భారత జనాభా రెండు వేల అరవై నాటికి నూట డెబ్బై కోట్ల వద్ద గరిష్టానికి చేరుతుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. తర్వాత పన్నెండు శాతం తగ్గుదల రేటుతో క్రమంగా దిగొస్తుందని తెలిపింది. రెండు వేల వంద వరకు ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ కొనసాగుతుందని పేర్కొంది. ఈ మేరకు వరల్డ్ పాపులేషన్ ప్రాస్పెక్ట్స్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట గురువారం ఓ నివేదిక విడుదల చేసింది. రెండు వేల వంద నాటికి చైనా జనాభా డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు తగ్గి అరవై మూడు కోట్లకు పరిమితం కానుందని ఐరాస నివేదిక తెలిపింది.
గతేడాది చైనాను అధిగమించి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించిన భారత్ ఈ శతాబ్దం మొత్తం అదే హోదాను కలిగి ఉంటుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత జనాభా నూట నలభై ఐదు కోట్లని అంచనా వేసింది. రెండు వేల యాభై నాలుగు నాటికి అది నూట అరవై తొమ్మిది కోట్లకు చేరుతుందని తెలిపింది. ఆ తర్వాత క్రమంగా నూట యాభై కోట్లకు తగ్గుతుందని పేర్కొంది. ప్రస్తుతం చైనా జనాభా నూట నలభై ఒక్క కోట్లని, రెండు వేల యాభై నాలుగు నాటికి నూట ఇరవై ఒక్క కోట్లకు తగ్గుతుందని ఐరాస నివేదిక తెలిపింది. రెండు వేల వంద నాటికి అది అరవై మూడు పాయింట్ మూడు కోట్లకు పడిపోతుందని అంచనా వేసింది. రెండు వేల వంద నాటికి చైనా జనాభా కంటే భారత జనాభా రెండున్నర రెట్లు ఎక్కువ ఉంటుందని తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు యాభై నాలుగు మధ్య చైనా జనాభాలో భారీ ఎత్తున తగ్గుదల నమోదవుతుందని ఐరాస నివేదిక పేర్కొంది. జపాన్, రష్యాలోనూ జనాభా వేగంగా దిగొస్తుందని వెల్లడించింది. ఐరాస నివేదిక అంచనా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు యాభై నాలుగు మధ్య చైనా జనాభా ఇరవై కోట్లు, జపాన్ జనాభా రెండు కోట్లు, రష్యా జనాభా కోటి తగ్గనుంది. రెండు వేల వంద నాటికి చైనా జనాభా డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు తగ్గి అరవై మూడు కోట్లకే పరిమితం కానుందని ఐరాస నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల ఇరవై కోట్లుగా ఉన్న ప్రపంచ జనాభా రెండు వేల ఎనభైలో గరిష్టానికి చేరుతుందని ఐరాస నివేదిక అంచనా వేసింది. వచ్చే యాభై నుంచి అరవై ఏళ్లలో ప్రపంచ జనాభా వెయ్యి ముప్పై కోట్ల వద్ద గరిష్టానికి చేరుకొని అక్కడి నుంచి దిగొస్తూ ఈ శతాబ్దం చివరకు వెయ్యి ఇరవై కోట్లకు తగ్గుతుందని తెలిపింది. సంతాన సాఫల్యత రేటు గణనీయంగా పడిపోవడమే జనాభా తగ్గడానికి కారణమని ఐరాస నివేదిక వివరించింది. చైనాలో సగటున ఒక్కో మహిళ తమ జీవిత కాలంలో ఒకరికి మాత్రమే జన్మనిస్తున్నట్లు తెలిపింది. సంతాన సాఫల్యత రేటు రెండు పాయింట్ ఒకటి ఉండాలని, అప్పుడే ప్రస్తుత జనాభా అలాగే కొనసాగుతుందని ఐరాసలో జనాభా విభాగాధిపతి జాన్ విల్మోత్ తెలిపారు. ఒకటి పాయింట్ ఎనిమిది లేదా ఒకటి పాయింట్ ఐదు కంటే తక్కువకు చేరితే జనాభా గణనీయంగా పడిపోతుందని పేర్కొంది. చైనా సహా మరికొన్ని దేశాల్లో ప్రస్తుతం అదే జరుగుతోందని వివరించారు.